Hi, నమస్తే. Peddi సినిమాలో చాలా రోజుల తర్వాత ఏఆర్ రెహమాన్ సంగీతం వీణుల విందుగా ఉంది. అంటే మనం పూర్వం ఏఆర్ రెహమాన్ మానియాలో ఉండిపోయాం ఒకప్పుడు. తర్వాత ఈ మధ్యలో ఎందుకో ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఇస్తున్నాడు, కానీ ఈ స్థాయిలో ఇంత ఒకేసారి సౌండ్ రావడం Peddi సినిమాలో జరిగింది. ఇప్పుడు దాని గురించి మనతో పాటు ఎస్పి పవన్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్ చెప్పండి సార్.
ఏఆర్ రెహమాన్, మోహిత్ చౌహాన్, Ram Charan, ఈ ముగ్గురు మ్యాజిక్ కనపడిందండి.
Ram Charan మ్యాజిక్ కూడా ఉంది.
ఏంటంటే ఫస్ట్ ఏఆర్ రెహమాన్ గురించి మాట్లాడదాం, ఎలాగో తర్వాత బాబు బుచ్చిబాబు గురించి మాట్లాడదాం, అందరికీ తర్వాత మన mega power star Ram Charan గురించి కూడా మాట్లాడదాం. ఫస్ట్ ఏఆర్ రెహమాన్ను నేను చూసి తెలుగులో లాస్ట్ చేసింది కొమరం పులి అనుకుంటా. కొమరం పులి తర్వాత మెగా ఫ్యామిలీలో ముఖ్యంగా మాట్లాడదాం.
అవును,
తర్వాత అసలు ఏమీ చేయలేదు.
చేయలేదు.
చిరంజీవి గారికి ఒక సినిమాకి ఏఆర్ రెహమాన్ గారు మ్యూజిక్ అందివ్వాల్సి ఉంది, బట్ అనివార్య కారణాలు కొన్ని కారణాల వల్ల సినిమా రాలేదు, అది మనకు తెలిసిన విషయమే.
సినిమా ఆగిపోయింది అది.
ఇంకా రెహమాన్ గారి దానిలో చాలా ఫ్రెష్ లుక్ ఏం కనపడింది అంటే, బుచ్చిబాబు గారు అంత తొందరగా వదిలిపెట్టే రకం కాదు డెఫినెట్గా, ఎందుకంటే సుకుమార్ గారి శిష్యుడు, అలాగే ఫస్ట్ సినిమా ఉప్పెనానే టాప్ మోస్ట్ హిట్ కొట్టాడు. ఇక్కడ ఆయన కంప్లీట్గా ఆయన నరేషన్ మొత్తం చెప్పి నాకు ఇలా కావాలి, ఇలా ఉంటుంది, ఇలా ఉంటే బాగుంటుందని సిచ్యువేషన్స్ చెప్తే ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా మ్యూజిక్ కంపోజ్ చేసినట్టుగా ఉంది, ఫస్ట్ పాయింట్. రెండోది, అక్కడ విలేజ్ బ్యాక్డ్రాప్ కాబట్టి ఆ విలేజ్ బ్యాక్డ్రాప్లో ఎలా ఉంటుంది అలాగా ఒక న్యాచురల్ మ్యూజిక్ లాగా తీసుకొచ్చేలాగా ఆ ట్యూన్ అలాగే ఉంది చూడండి, చిక్రీ చిక్రీ అని రెహమాన్ది.
అవును,
ఆయన చాలా పాష్గా ఇంటర్నేషనల్ మ్యూజిక్ చేయగలిగే స్థాయిలో ఇక్కడ ఈ గ్రామీణ నేపథ్యంలో ఆ టైం జోన్లో పెట్టుకొని ఆ టైం జోన్ మ్యూజిక్ ఇచ్చారు చూసారా, అది గ్రేట్ పాయింట్.
టైమ్ జోన్ మ్యూజిక్ ఈ మధ్యలో అన్ని వాయిద్యాలు లిరిక్స్ వినిపించలే. ఈ సినిమాలో మ్యూజిక్ లిరిక్స్ వినపడ్డాయి,
ఎస్, చాలా క్లియర్గా వినపడ్డాయి. ప్లస్ మీకు ఆ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంటేషన్స్లో కూడా అప్పుడు పాత కథ నేపథ్యం కదా, అంటే ఇప్పుడున్న వర్తమాన కాలం కాదు, ఎప్పుడో పాస్ట్ టెన్స్కి జరిగిన స్టోరీ కాబట్టి ఆ జోనర్కి వెళ్ళి అక్కడున్న పాయింట్స్ని తీసుకోవడం ఒకటి ఈ అబ్జర్వేషన్.
క్లారిటీ ఉంది దీంట్లో. అవును అవును
కరెక్ట్ 6 అవర్స్ అయింది, మనం 6 అవర్స్లో మనం ఈ సాంగ్కి సంబంధించిన అనాలిసిస్ చేస్తున్నాం. నెక్స్ట్ మోహిత్ చౌహాన్ అండి. మోహిత్ చౌహాన్ ఎక్సలెంట్గా ఆయన పాట పాడిన విధానం రామ్ చరణ్ టోన్కి బాగా యాప్ట్ అయింది.
అవును
రెండోది ఇంకా నేను నా అబ్జర్వేషన్ ఏంటంటే, ఒక మ్యాగీ స్టెప్ వేశారు చూసారు రామ్ చరణ్, మామూలుగా లేదు అసలు.
అవును.
కంప్లీట్గా ఒక హుక్ డ్యాన్స్ step అంటాం, new మూమెంట్.
Complete new moment, fresh look కూడా.
అందులోనూ అక్కడ ఆ ప్లేసెస్లో ఒక 4-5 ప్లేసెస్లో చేయటం అనేది, ఆ హుక్ స్టెప్ అనేది ఆ హుకింగ్ పాయింట్ లాగా అది చాలా కష్టమైనది, ప్లస్ చాలా
కల్ట్ ఈస్ట్ వెస్ట్ అబ్బాయిలాగా కనపడ్డాడు.
అల్లవోకగా. ఎవరబ్బాయి?
మెగాస్టార్.
మెగాస్టార్ గారి అబ్బాయి కాబట్టి చాలా అలవోకగా డ్యాన్స్ వేసిన
ఆ జీన్స్లో అట్లాగా ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది.
ఎవరైనా కష్టపడి వేయాలి, ఆయన కష్టపడి కాదు, ఆయన వేస్తే అందరూ ఇష్టపడి చూసేలాగా ఆయన చాలా ఈజీగా ఈజ్ అనమాట.
ఇష్టపడి.
ఆ ఈజ్ అనేది బాగుంది, ఆయన బాడీలో చాలా బాగా నచ్చింది అది. ఈ స్టెప్స్ పక్కన పెడితే సార్, నాకైతే రామ్ చరణ్లో ఫ్రెష్ లుక్ అంటే ఫస్ట్ చూసినప్పుడు రంగస్థలంలో లుక్కే కదా, ఇందులో కూడా సుకుమార్ గారు ఇచ్చిన లుక్కే దీనిలో ఉంది కదా అని అంటే కాదు, బాడీ లాంగ్వేజ్ చేంజ్ ఉంది చూసారా. రంగస్థలంలో ఉన్న రామ్ చరణ్ బాడీ లాంగ్వేజ్కి ఈ సినిమాలో ఉండే బాడీ లాంగ్వేజ్ కంప్లీట్గా ఇందులో ఒక స్పోర్ట్స్ పర్సన్గా కనబడబోతున్నాడు. అంటే చెప్తే ఎక్కువ అవుతుందేమో ఏమో కానీ నాకైతే లగాన్ సినిమా ఛాయలు కొన్ని ఉన్నాయి దీనిలో. లగాన్ సినిమా ఏంటి, ఒక బెట్టింగ్ కోసం, అంటే బ్రిటిషర్స్ తోటి వాళ్ళ పన్ను ట్యాక్సేషన్ కోసం వాళ్ళు పందెం కొడతారు. పందెంలో మీరు కూడా చెయ్యాలి, మీరు కూడా క్రికెట్ ఆడాలంటే అసలు మేము ఎలా క్రికెట్ ఆడతామనంటే పాపం నేర్చుకుని మరీ ఆడి గెలుస్తారు కదా.
అవును.
సేమ్ ఏదో ఒక హుక్ పాయింట్ ఇందులో కూడా ఒక ఆబ్జెక్టివ్ అన్న ఉంటుంది. ఎందుకంటే ఈ డ్యాన్స్లో కూడా అతను బ్యాట్ వదల్లా. ఆ హుక్ పాయింట్ మనకి టీజర్లో ఏదైతే ముందుకు 2 స్టెప్స్ వేసి గ్రౌండ్కి నాక్ చేసి సిక్స్ కొట్టినట్టుగా ఏదైతే పోస్చర్, ఆ గెస్చర్ ఏదైతే ఉంటుందో ఈ సినిమాలో ఈ సాంగ్లో కూడా ఆ గెస్చర్ ఉండటం అనేది నిజంగా ఫస్ట్ నాకు ఆశ్చర్యం వేసింది. అంటే how importance it is, director is portraying that. ప్రతి మూమెంట్లో ఇప్పటిదాకా నేను చేసిన ప్రతి మూమెంట్లో బ్యాట్ పట్టుకుని ఉన్నాడు. అంటే centric point is cricket, something is there. దాని చుట్టూనే మంచి కథ అల్లుకుంటూ ఉంటే డెఫినెట్గా మనకి ఆ లగాన్ ఏదైతే ఉందో ఆ ఫీల్ తీసుకొస్తుంది సినిమా, డెఫినెట్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అని అయితే నాకు అనిపించింది. ఇక నెక్స్ట్ మీరు చెప్పండి జాన్వీ కపూర్ గురించి.
జాన్వీ కపూర్ ఫస్ట్లో అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు సార్. ఈ మధ్యలో తను ట్యూన్ చేసుకుంది. సౌత్లో అడుగు పెట్టిన తర్వాత తన టూను కల్చర్ ఇండియన్ సోల్
అవును, ఎందుకంటే బాలీవుడ్లో చాలా చెత్త సినిమాలు కూడా చేసేసింది.
చేసింది.
దేవరా సినిమా నుండి బాగా హైప్ వచ్చేసింది, బాగుంది దేవరా సినిమాలో.
దేవరా సినిమా ప్లస్ సౌత్ సినిమాలు నార్త్కి వెళ్ళి అక్కడ ఆదరించడం. సౌత్ సినిమాల్లో స్టోరీ ఉంటుంది, సోల్ ఉంటుంది సార్, ఇండియన్ సోల్ ఉంటుంది.
కరెక్ట్
ఆ సోల్ అమ్మాయికి తిరిగి గుర్తు చేసుకుందేమో వాళ్ళ మదర్ బేస్ అంతా.
బేస్ అది, కరెక్ట్.
తర్వాత ఆ ఫీల్ బాడీలో ఫేస్లో కనిపిస్తుంది, గ్రేస్ తనకు ఆ ఫీల్ వచ్చింది.
ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు తను చేయగలదు. ఇప్పుడు స్పెషల్గా కూడా కొన్ని సినిమాలు తను అక్కడ నటిస్తుంది కాబట్టి మనకు తెలియకుండా జాన్వీ కపూర్ పైన హైప్ వచ్చింది ఇప్పుడు, ఇంతకుముందు లేదు.
ఎస్,
ఎందుకంటే హిందీ సినిమాల్లో చూస్తున్నప్పుడు ఇప్పుడు వచ్చింది. ప్లస్ దానికి తోడు రామ్ చరణ్ ఈ సినిమా, దీంట్లో అనిల్ రావిపూడి లాగా ar rahman దగ్గరికి వచ్చి మ్యూజిక్ గురించి డైరెక్టర్ వెళ్ళి రెహమాన్తో కొంచెం సంభాషణ చేసి మన వరప్రసాద్ సినిమాలో మన అనిల్ రావిపూడి ప్రమోట్ చేస్తున్నాడు కదా, ఆ స్టైల్ అనుసరించాడేమో అనిపించింది డైరెక్టర్ రెహమాన్ దగ్గర కూర్చొని.
ర్యాపో అవును, ఈ సినిమా డైరెక్టర్ గారు. ఎస్, మంచిదే కదా.
మంచిదే, ఎక్కువ పబ్లిసిటీ.
నాకైతే ఫస్ట్ అనిపించింది ఏంటంటే చిరంజీవి గారు, శ్రీదేవి గారు ఇద్దరు జగదేక వీరుడు అతిలోక సుందరి ఆ పెయిర్. ఇప్పుడు వాళ్ళ generation, next generation Janhvi Kapoor and Ram Charan గారు, వాళ్ళిద్దరి పేరు చూస్తే మాత్రం అద్భుతంగా, ముఖ్యంగా వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న కెమిస్ట్రీ ఆటోమేటిక్గా కెమిస్ట్రీ చాలా జెల్ అయింది అనిపించింది నాకు ఆ ఉన్న కొన్ని సీన్స్లోనే.
అవును
అసలు అందులో ఆ ఈజు, ఆయన చేసే డ్యాన్సు, ఆ తర్వాత ఒక చోట నుండి ఆ పైనుండి ఒక ట్రాక్టర్ మీద నుండి ఇట్లా ఇలా జంప్ అయ్యి ఇలా కింద పడతాడు ఆయన. అది కూడా చాలా న్యాచురల్గా తీసుకున్నాడు డైరెక్టర్ బుచ్చిబాబు గారు.
సరే, అవును అవును,
ఇంకా బుచ్చిబాబు గారి గురించి కూడా మాట్లాడదామండి. యాక్చువల్గా ఏంటంటే కొంత ఒక చిన్నపాటి పరిచయం ఉంది బుచ్చిబాబు గారిలో నాకు పర్సనల్గా కూడా ఆయన, నాకు ఆయన నంబరు ఉంది, నేను అప్పుడప్పుడు మాట్లాడుతుంటా.
వెరీ గుడ్.
సో ఆయన
Down to earth.
చెప్పింది ఏంటంటే సార్, నాకు తెలిసి సినిమా మీద దగ్గర దగ్గర 3-4 ఇయర్స్ నుండి ఆయన చాలా డెడికేటెడ్గా ఉన్నాడండి.
ఒక సినిమానే కదా సార్ తీసింది, ఇది రెండో సినిమా.
ఒక సినిమానే, ఇది రెండో సినిమా.
ఉప్పెన ఎన్ని రోజులు అయింది?
ఎన్ని రోజులైంది, ఒక 4 ఇయర్స్ 3 ఇయర్స్ దాటిపోయింది. ఎస్, 3 ఇయర్స్ అనుకోండి. 3 ఇయర్స్ నుండి ఎంత కాన్సన్ట్రేటెడ్గా ఆయన ఈ సినిమా మీదే వర్క్ చేస్తూ, ఆయన ఈ సినిమా చేస్తూ కూడా పుష్ప 2కి వర్క్ చేశారు సుకుమార్ గారితో.
సుకుమార్ గారు
ఈ సినిమా చేస్తూ స్క్రిప్ట్ వర్క్ చేసుకుంటూ ఆయన అసోసియేట్గా ఉన్నారు పుష్ప 2కి కూడా సుకుమార్ గారికి. సో అది గొప్ప విషయం బుచ్చిబాబు గారిది.
గ్రేట్.
అలాగే ఈ సినిమా మమకారం, ప్రేమ, ఆయన చాలా సిన్సియర్ అండి బుచ్చిబాబు గారు.
డైరెక్షన్ పైన ఆయనకుండే ప్రేమ.
నేను మాట్లాడింది చాలా తక్కువ సమయమే. బుచ్చిబాబు గారి వీడియో చూస్తే మాత్రం నిజంగా ఒకసారి గుర్తు తెచ్చుకోండి మమ్మల్ని కూడా. అలాగే నాకు ఓవరాల్గా ఈ సినిమాలో ఇప్పుడు ఈ సాంగ్ గురించి ఎక్కువ credit goes to AR Rahman గారైనా.
ఏఆర్ రెహమాన్.
అయితే లిరిసిస్ట్ గురించి కూడా మనం ఒక్క నిమిషం మాట్లాడుకుంటే, లిరిక్స్ కూడా మీరు చూస్తే సార్, దీనిలో బాలాజీ గారు, మీరు ఇందాక ఒక మంచి అప్లాజ్ ఇచ్చారు. ఈ లిరిక్స్ వినపడుతున్నాయి, కరెక్ట్గా కనపడుతున్నాయి, ఆ లిరిక్స్కి తగ్గట్టుగా స్టెప్స్ కంపోజిషన్ కూడా ఉంది అనడానికి నిజంగా లిరిక్స్ బాలాజీ గారు మంచిగా ఇవ్వటం.
సంగీతము, నేపథ్యము, రచయిత అందరూ పాట వినిపిస్తుంది, పాటను ఎంజాయ్ చేయొచ్చు.
యా, డెఫినెట్గా అండి.
సంగీతంలో పడి లిరిక్స్ కొట్టుకుపోలేదు ఇంట్లో.
ఎస్, బాలీవుడ్ వాళ్ళకి అందని కోణంలో, అందని యాంగిల్లో, వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్ యాంగిల్లో దూసుకుంటూ వెళ్ళిపోతున్నారు సార్ మన టాలీవుడ్ ముఖ్యంగా. వాళ్ళు అటు మనం బాహుబలి తీయగలుగుతున్నాం, త్రిపురారు లాంటి సినిమాలు తీయగలుగుతున్నాము. అలాగే మన సౌత్ ఇండియాలో చూస్తే మొన్న కూడా కాంతారా 2 అద్భుతం అసలు. మన పవన్ కళ్యాణ్ గారి ఓజీ, ఈ సినిమా ఇప్పుడు చేసే రామ్ చరణ్ గారి పెద్ది, ఇది కూడా pan Indian movie.
Pan Indian movie ఒక్కసారికి అటెన్షన్ క్రియేట్ అయింది సార్ ఈరోజు.
అటెన్షన్ క్రియేట్ అవుతుంది.
సినిమా పెద్ది అనేది వాళ్ళు చాలా ఏ పబ్లిసిటీ లేకుండా లో దాంట్లో ఉన్నారు. కానీ ఎంత దాచుకున్నా ఆగదు కదా సార్ ఇంత పెద్ద సినిమా.
యా, పెద్ద సినిమా కదా.
ఒక్కసారిగా అటెన్షన్ గ్రాప్ చేసేసింది.
Blast, blast.
Blast blast అవుతుంది.
It is going to be big blast sir, no doubt about it.
మనం wait చేద్దాం sir screens పైన compulsory
Let us wait for the trailer also,
Rahman Ram Charan director కాంబినేషన్లో మంచి సినిమా రాబోతుందని అర్థమైపోయింది సార్ మనకు.
no doubt అండి.
హింట్స్ వచ్చేసాయి. స్క్రీన్ పైన ఎంజాయ్ చేయొచ్చు తప్పకుండా.
So all the best to Peddi.
All the best Peddi. Thank you sir.